మా అన్నయ్య వల్ల ఎదిగామంటే, అరే మా అమ్మ అన్నం పెడితేనే ఎదిగాం. అంటే పుట్టిన పుట్టినప్పటి నుంచి అవంతి శ్రీనివాస్ గారు డైరెక్ట్గా ఎదిగేశారు. గడ్డం పెట్టుకుని తిరుగుతున్నారు పుట్టగానే. ఎవరో ఒకరు పెడితేనే ఎదుగుతాం. ఎవరో చదువులు మన తల్లిదండ్రులు స్కూల్ పంపిస్తేనే ఎదుగుతాం. అలాగే మా అన్నయ్య కూర్చోబెట్టి, మా అన్నయ్య గారు నా యాక్టింగ్ చేయలేదు, నా యాక్టింగ్ నేనే చేశాను. మా అన్నయ్య
ఇవన్నీ ఇలాంటి అదే మీరు అనాలంటే ఆద్యుడు ఆయనే. మీరు ఈరోజు కళ్యాణ్ బాబు అనండి, ఓజీ అనండి, డిప్యూటీ సీఎం అనండి, ఏదన్నా ఆయనే ఆద్యులు. నేను మూలాలు మర్చిపోను నేను ఎప్పుడు.
మా అన్నయ్య వల్ల ఎదిగామంటే, అరే మా అమ్మ అన్నం పెడితేనే ఎదిగాం. అంటే పుట్టిన పుట్టినప్పటి నుంచి అవంతి శ్రీనివాస్ గారు డైరెక్ట్గా ఎదిగేశారు. గడ్డం పెట్టుకుని తిరుగుతున్నారు పుట్టగానే. ఎవరో ఒకరు పెడితేనే ఎదుగుతాం. ఎవరో చదువులు మన తల్లిదండ్రులు స్కూల్ పంపిస్తేనే ఎదుగుతాం. అలాగే మా అన్నయ్య కూర్చోబెట్టి, మా అన్నయ్య గారు నా యాక్టింగ్ చేయలేదు, నా యాక్టింగ్ నేనే చేశాను. మా అన్నయ్య.
ఇవన్నీ ఇలాంటి అదే మీరు అనాలంటే ఆద్యుడు ఆయనే. మీరు ఈరోజు కళ్యాణ్ బాబు అనండి, ఓజీ అనండి, డిప్యూటీ సీఎం అనండి, ఏదన్నా ఆయనే ఆద్యులు. నేను మూలాలు మర్చిపోను నేను ఎప్పుడు.